ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారిని కాదనుకుని వెళ్ళిన వాళ్లే జూన్ 12వ తేదీ గురువారం మళ్ళీ మీరే కావాలని మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మరింతకీ తులారాశి వారిని కాదనుకుని వెళ్ళిన వాళ్ళు ఎవరు, మళ్ళీ తిరిగి జూన్ 12వ తేదీన మీ జీవితంలోకి ఎందుకు రాబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
తులారాశి వారు త్వరలోనే ఉన్నత స్థాయికి చేరుకోబోతున్నారు. అవునండి, మీరు వింటుంది 100% నిజం. వేల కోట్లు ఇచ్చినా సరే ఈ తులారాశి వారికి పట్టిన అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. దీంతో మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీకు అన్ని రకాలుగా బాగా కలిసి రాబోతుంది. రాజయోగం పడుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ అనుభవించినంత సకల భోగాలు అనుభవిస్తారని పండితులు చెబుతున్నారు. మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు చూడనంత డబ్బుని ఈ సమయంలో చూస్తారు. అదృష్టం మీ వెంట ఉండబోతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. ముఖ్యంగా సృజనాత్మక రంగాలతో అనుభవం ఉన్నవారు విశేష ప్రయోజనాలను పొందుతారు. ఈ రాశి వారు చేసే పనిపైన శ్రద్ధ పెట్టడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. మీ యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. మీరు ఉద్యోగం మారాలని చూస్తున్నట్లయితే ఇదే చాలా గుడ్ టైంగా చెప్పుకోవచ్చు. అలాగే తులారాశి వారికి కెరీర్లో విజయాన్ని ఇస్తుంది. మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మీరు బిజినెస్లో మంచి లాభాలను పొందుతారు. మీ వ్యక్తిగత జీవితం బాగుంటుంది. మీరు ఆస్తి లేదా వాహనాన్ని కొనుగోలు చేసే ఛాన్స్ ఉంది. మీ ప్రాబ్లమ్స్ అన్నీ పరిష్కారం అవుతాయి. ఈ సమయంలో నక్కతొక్క తొక్కినట్లు మీ జీవితం మారబోతుంది. ఈ టైంలో మీరు వినే కొన్ని శుభవార్తల వల్ల అమిత ఆనందం పొందుతారు. అవేంటంటే తులారాశి జాతకంలోని నిరుద్యోగులు ఉద్యోగం వస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ఇతర ప్రయోజనాలు పొందుతారు. అలాగే పెద్ద పెద్ద ఇళ్లు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా కొత్త కార్లు, విలువగల వస్తువులు కూడా కొనుగోలు చేసే ఛాన్స్ ఉందని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఇకపోతే తులారాశి వ్యాపారస్తులకు ఈ సమయం అన్ని విధాలుగా లాభదాయకంగా కలిసి రాబోతుంది. ఈ రాశి వారికి శుక్ర సంచారం అనేది ఒక వరమని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ప్రతి పనిలో సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. లైఫ్లో సుఖాలనేవి బాగా పెరుగుతాయి. ఈ రాశి గల జాతకులకు చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో నేర్పులుగా చెప్పుకోవచ్చు. వీరు మేధావులుగా గుర్తింపును పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. లైఫ్లో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ని సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి ముక్కోటి దేవతల అండదండలతో అదృష్టయోగం, రాజయోగం పట్టినట్లు పడుతుందన్నమాట. మీ ఎదుగుదలను ఎవరు కూడా ఆపలేరు. మీ ఎదుగుదల ఏ విధంగా ఉంటుందంటే చూసేవారికి దిమ్మ తిరుగుతుంది. ఆ లెవెల్లో ఉంటుంది మీ అదృష్టం. అలాగే మీరు మీలో ఉండే అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ అస్సలు పంచుకోరు. అదేవిధంగా తులరాశి వారు ఇతరులకు వ్యక్తులకు లొంగరనమాట. అలాగే మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. ఈ రాశి వారు ప్రజా అభిమానాన్ని సంబంధించినటువంటి విద్య, ఉద్యోగ, వృత్తి, వ్యాపార వ్యాపకాల బాగా రాణిస్తారు. తులరాశి వారు ఆర్థిక క్రమశిక్షణను కలిగి ఉంటారు. దీంతో వీరు బాగా డబ్బులు పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు కూడా అభివృద్ధి చేస్తారు. ఇకపోతే తులరాశి జాతకులు నిజంగా మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ రాబోతున్నటువంటి కాలంలో మీరు ఎంతో అదృష్టాన్ని ఈ తులరాశి జాతకులు నిజంగా మీరు పొందుకోబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఈ తులరాశి జాతకులకు ఈ కాలం అనేది ఎంత అదృష్టవంతంగా ఉంటుందంటే నక్కతొక్క తొక్కారా వీరు అన్నట్లుగా ఈ కాలం అయితే మీకు ఉండబోతూ ఉంది. పట్టిందల్లా బంగారం అనేటట్లుగా ఈ రాశిగల వ్యక్తులకు మంచి శుభగడియలు రాబోతున్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇక ఈ సమయంలో మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అది జరిగి తీరుతుంది. తులరాశి వారికి కల్లో కూడా ఊహించిన అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అనుకోకుండా మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ప్రస్తుత గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండటం వల్ల బాగా కలిసి రాబోతుంది. దాంతో మీరు చేసే ప్రతి పనిలోనూ మీ కుటుంబ సభ్యులు మీకు తోడు నీడగా సపోర్టుగా ఉంటారు. ఇక ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో సొంత వాహనం కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారో ప్రజెంట్ టైం అందుకు మీకు అనుకూలంగా ఉంది. మీరు కోరుకున్న మీకు ఎంతో బాగా నచ్చిన వెహికల్ని కొనుగోలు చేస్తారు. ఇకపోతే మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందడం జరుగుతుంది. అలాగే డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా డబ్బును నీరులా ఖర్చు పెట్టొద్దండి. కాస్త పొదుపుగా అవసరం ఉన్నప్పుడు మాత్రమే డబ్బును వాడుకుంటే లక్ష్మీదేవి మిమ్మల్ని గౌరవిస్తుంది. లేదంటే అమ్మని మీరు గౌరవం ఇవ్వకపోతే అమ్మ మీకు అసలు కరుణను చూపించదు, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ సమయంలో తులారాశి వారి గ్రహస్థితి నెంబర్ 1గా ఉండబోతుంది. కానీ విద్యార్థులు మాత్రం మంచి ఫలితం సాధించేందుకు మరింత కృషి చేయాలని గుర్తుపెట్టుకోండి. పిల్లల చదువుపైన దృష్టిని కోల్పోయే సూచనలు కనబడుతున్నాయి కాబట్టి చదువు నుంచి మీ దృష్టిని పక్కకు మరల్చకుండా చూసుకోండి. అప్పుడు మీరు మీ టార్గెట్ను రీచ్ అవుతారు. ఇకపోతే తులరాశి జాతకులు పొందబోయే అదృష్టకాలం అనేది ఏ విధంగా ఉండబోతుందంటే ఈ రాశి వారికి ఆర్థిక పరమైన జీవితం చూసుకున్నట్లయితే డబ్బును చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. ఈ టైంలో డబ్బును బాగా సేవింగ్స్ చేస్తారు. అలాగే సహజంగానే ఈ తులరాశి జాతకులకు తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రాశి జాతకులకు ఎవరైనా ఏదైనా ఒక పనిని గనక అప్పగిస్తే దాన్ని పూర్తి చేయడానికి తమ సాయశక్తుల వారికి చేతనంత వరకు కూడా ట్రై చేస్తూ ఉంటారండి. ఇకపోతే తులరాశి జాతకులకు విపరీతమైన ఆస్తి యోగం కలగబోతూ ఉంది. మీ దశ తిరగబోతుంది. త్వరలోనే మీరు చక్రం తిప్పుతారు. శత్రువులకు చెమటలు పట్టిస్తారు. మిమ్మల్ని నాశనం చేయాలని ఎవరైతే చూస్తున్నారో ఏ విధంగా నాశనం చేయాలనుకుంటారో వారే తిరిగి నాశనం అవుతారు. వారి నాశనానికి వారే గోతులు తవ్వుకుంటారు. ఇతరులు ఎప్పుడూ మీపై ఏడవడం వల్ల వాళ్ళు నష్టపోతారు. ఆ దేవుని ఆశలు మీపై ఉన్నాయి కాబట్టి మీరు రోజు రోజుకు దినదినాభివృద్ధి చెందుతూ ఉంటారు. ఇకపోతే తులరాశి వారిని కాదని ఇక్కడ వెళ్ళిన వాళ్లే జూన్ 12 తేదీ గురువారం మళ్ళీ మీరే కావాలని మీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నారండి.
అవునండి, మీరు వింటుంది నిజమే. ఈ రాశి వారిని, తులరాశి వారిని ఎవరైతే గతంలో చీకొట్టారో వాళ్ళే తిరిగి మీ కాళ్ళను మొక్కుతారు. తప్పైపోయింది క్షమించండి అంటూ మిమ్మల్ని వేడుకుంటారు. రాళ్ళు వేసిన చేతితోనే పూలు మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే తిరిగి మీ కాళ్ళు మొక్కుతారు. ఎవరైతే మిమ్మల్ని నలుగురిలో సమాజం అందరి ముందు కూడా, జనాలందరి ముందు కూడా చీకొట్టారో వారు తిరిగి తప్పైపోయిందంటూ క్షమించమంటూ మీ కాళ్ళను వేడుకుని మొక్కుతారండి. మీరు బాగుపడకూడదని మీపై రాళ్లు వేసిన వారే మీ యొక్క ఎదుగుదలను చూసి సిగ్గుపడతారు. ఏదైనా రంగంలో మీదే పైచేయిగా ఉండి దినదినాభివృద్ధి చెందడంతో మీపై నిందలు వేసిన వ్యక్తులే వారి చేతులతో మీకు పూలదండలు వేసి మరి స్వాగతం పలుకుతారు. మిమ్మల్ని తిరిగి పొగడ్తలతో ముంచెత్తుతారు. మీ విలువేంటో చివరికి తెలుసుకుంటారండి. సిగ్గుతో తలదించుకుంటారు. ఇకపై ఇతర వ్యక్తులు మీ విషయంలో ఎలాంటి తప్పు కూడా చేయరండి. మీ స్నేహాన్ని కోరి మళ్ళీ మీ దగ్గరకు వస్తారండి. చూస్తుండండి, ఇదే జరగబోతుంది. ఇకపోతే మీరు ఈ సమయంలో అన్ని పనుల్లో సక్సెస్ని సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా మీ యొక్క జీవితంలో సానుకూల మార్పులు రావడం జరుగుతుంది. ఆ మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇది నిజమా అని ఒక భ్రమలో ఉండిపోతారండి. ఆశ్చర్యానికి గురవుతారు. అయితే ఇది నిజమని తెలుసుకోవడానికి మీకు కొంత టైం కూడా పడుతుంది. ఎందుకంటే మీ జీవితంలో అటువంటి సంఘటనలు, సిచ్యువేషన్స్ ఎదురవుతాయి కాబట్టి ఆ తర్వాత మాత్రమే మీకు తెలుస్తుంది. దాంతో మీ కెరీర్లో కొత్త మార్పులు రావడం మీరు గమనిస్తారండి. ఉద్యోగంలో మంచి మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. వృత్తి వ్యాపారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ఏ రకంగా చూసుకున్నా ఈ తులరాశి గల జాతకులకు గ్రహాల యొక్క అనుగ్రహంతో మీకు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ఈ విధంగా ప్రతి రంగంలో తులరాశి గల వ్యక్తులు కొన్నేళ్ల వరకు చక్రం తిప్పబోతున్నారు. ఇప్పటి నుంచి సరైన మార్గంలో కనుక మీరు వెళ్తే ఖచ్చితంగా అనుకున్న గమ్యానికి చేరుకుంటారు. మంచి అనుకూల ఫలితాలు మిమ్మల్ని వరిస్తాయి. ఎకనామికల్గా అంతా కూడా బాగానే ఉంటుంది. బాగా డబ్బును సంపాదిస్తారు. వ్యాపార రంగంలో మంచి లాభాలను పొందుతారు. ఇక ఈ రాశి వారు ఆర్థికంగా బాగా ఎదుగుతారు. డబ్బుకు కొదవే ఉండదు. వద్దన్న ధనలక్ష్మి ఇంట్లో నాట్యమాడుతుంది. సో చూశారు కదా, తులరాశి వారిని కాదని వెళ్ళిన వాళ్లే తిరిగి మళ్ళీ జూన్ 12వ తేదీ గురువారం మీరే కావాలని మీ కాళ్ళ దగ్గరికి ఎలా రాబోతున్నారో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.